హలో అండి, welcome back to our channel. ఈరోజు మీకోసం ప్యూర్ 92.5 సిల్వర్లో తయారైన ఫింగర్ రింగ్స్ అయితే తీసుకొచ్చామండి. ఇవన్నీ కూడా మీరు ఏ అవుట్ఫిట్ వేసుకున్నా వాటికి ఒక స్పెషల్ అట్రాక్షన్గా నిలుస్తాయి. ఫస్ట్ అయితే ఈ డిజైన్ చూపిస్తున్నాను. చూసారా, మొత్తం కూడా pink and white colour stones అయితే ఇచ్చారు. చాలా బ్యూటిఫుల్ అండ్ ఎలిగెంట్ డిజైన్ అండి. రింగ్ అంతా కూడా ఇలా వస్తుంది. చాలా మంచి షైన్ ఉందండి. పార్టీస్ కానీ మ్యారేజ్ ఫంక్షన్స్ కానీ చాలా పర్ఫెక్ట్గా మ్యాచ్ అవుతుంది. ఇది పింక్ కలర్ స్టోన్లో ఇది వేరే డిజైన్, ఫ్లవర్ డిజైన్ వచ్చింది. మొత్తం కూడా వైట్ కలర్ స్టోన్స్ ఉన్నాయి. ఇవన్నీ కూడా స్టైలిష్ డిజైన్స్ అండి. చాలా అమేజింగ్ క్వాలిటీ ఉంటుంది. ఇవన్నీ ప్యూర్ సిల్వర్లో తయారవడం వల్ల మీకు చాలా రోజుల వరకు ఇవి డ్యూరబుల్గా ఉంటాయి. ఎన్నిసార్లన్నా మీరు వీటిని వేర్ చేయొచ్చు. చూసారా, ఇది కూడా ఫ్లవర్ మోడల్ వచ్చింది. బ్లూ కలర్ స్టోన్స్ అయితే ఇచ్చారు. ఈ రింగ్స్ అన్ని మీకు ఒక స్పెషల్ అట్రాక్షన్గా నిలుస్తాయండి. శారీస్ మీద కానీ డ్రెస్సెస్ మీద కానీ చాలా చాలా బాగుంటాయి. చూసారా, ఇది కూడా ఫ్లవర్ మోడల్ వచ్చింది. ఈరోజైతే మీకోసం అని ఫ్లవర్ మోడల్ తీసుకొచ్చాను. పింక్ కలర్ స్టోన్స్ వచ్చాయి. రింగ్ అంతా కూడా ఇలా వచ్చింది. ఇది చూడండి, ఇప్పుడు ఇది చాలా బ్యూటిఫుల్ డిజైన్ అండి. డ్యూయల్ లైన్లో అయితే ఇచ్చారు. Pink and white colour stones అయితే ఇచ్చారు. ప్యూర్ 92.5 silver అండి. అన్నిటి మీద మీకు క్వాలిటీ స్టాంప్ అయితే ఉంటుంది. ఇది చూసారు కదా, ఇది మన లాస్ట్ డిజైన్. చూడండి, చాలా బ్యూటిఫుల్ మోడల్. చూసారా, పెట్టుకుంటే చాలా లుక్ ఎంత మారిపోయిందో. చాలా బ్యూటిఫుల్ డిజైన్స్ అయితే వచ్చాయి. ఇందులో మీకు ఏది నచ్చిందో తప్పకుండా కమెంట్ చేయండి. వీడియో కనుక నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఇంకా సబ్స్క్రైబ్ చేయండి. మీకు నచ్చిన వాటిని వెంటనే ఆర్డర్ చేసుకోండి. Thank you.